ఏకశ్లోకీ భాగవతం. ఆదౌ దేవకి దేవ గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహరణం కుంతీసుతాపాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. దేవకీదేవి గర్భంలో జన్మించినవాడు, గోపీగృహం యశోదానందుల ఇంట్లో పెరిగినవాడు, పూతల లాంటి వారి జీవితాలు అపహరించినవాడు, గోవర్ధన పర్వతం ఎత్తినవాడు, కంసుని చంపినవాడు, కౌరవ నాశనానికి కారణమైనవాడు, కుంతీసుతులైన పాండవుల వృద్ధి చేసినవాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇదంతా భాగవత కథ పురాణంలో అందించినది శ్రీకృష్ణుని యొక్క లీలామృతం. శ్లోకం మరొక్కసారి. ఆదౌ దేవకి దేవగర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహరణం కుంతీసుతాపాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. శుభం.